పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిన్న తెలంగాణ క్యాబినెట్ జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈపీఏ ప్రభుత్వంలో జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా పనిచేస్తూ ఈ పాలమూరు జిల్లా నుండి ఎంపీగా గెలిచి కూడా ఇక్కడ ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఈ జిల్లాకు చేసింది ఆయన శూన్యం. అదేవిధంగా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి తెలంగాణ ప్రాంతానికి నష్టం చేస్తూ కృష్ణా నదిని పోతిరెడ్డిపాడు విస్తరణ పేరుతో నీళ్లను తరలిస్తుంటే ఆ రోజు నోరు కూడా మెదపని వ్యక్తి. మరియు అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇప్పించే స్థాయి, అర్హత అన్నీ ఉండి కూడా ఆయన తెలంగాణ ప్రాంతానికి, దక్షిణ తెలంగాణ ప్రాంతానికి, ముఖ్యంగా ఈ పాలమూరు ప్రాంతానికి చేసింది శూన్యం. ఆయన ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇప్పించేటటువంటి అవకాశం ఉన్నా కూడా పట్టించుకోలేదు. ఈ కృష్ణా మునీరాబాద్ రైలు కూడా చేస్తానని హామీ ఇచ్చి అది కూడా చేయలేదు. ఈ జిల్లాకు పూర్తిగా అన్యాయం చేసిన వ్యక్తి పేరు ఈరోజు పాలమూరు రంగారెడ్డికి జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టడం చాలా తప్పు. ఇది తెలంగాణ ఉద్యమకారులని, దక్షిణ తెలంగాణ ప్రాంత ప్రజల్ని, ముఖ్యంగా పాలమూరు రైతుల్ని వంచి చేయడమే అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో రజాకారులని ఎదిరించి రైతుల తరపున, బలహీన వర్గాల తరపున పోరాడిన పండుగ సాయన్న పేరుని ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ప్రాజెక్ట్ని నైంటీ పర్సెంట్ పూర్తి చేసిన కేసీఆర్ గారు ఆ యొక్క క్రెడిట్ మొత్తం కేసీఆర్ గారికి దక్కుతుంది. రేవంత్ రెడ్డి పేర్లు మార్చినంత మాత్రాన, విగ్రహాలు మార్చినంత మాత్రాన చరిత్ర మారదు. కాబట్టి ఇలాంటి చిల్లర పనులు మానుకొని అభివృద్ధి వైపు పయనించాలి, ఆరు గ్యారంటీలు అమలు చేయాలి. అదేవిధంగా ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జైపాల్ రెడ్డి పేరు పెట్టడం మూర్ఖపు చర్య. తప్పకుండా ఈ యొక్క ప్రతిపాదన విరమించుకోవాలి. ఈ ప్రాజెక్టుకు పండుగ సాయన్న పేరు పెట్టాలి. ఈ యొక్క క్యాబినెట్ నిర్ణయాన్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మళ్ళీ ఈ క్యాబినెట్ మంత్రులందరూ కూడా పునరాలోచన చేసి ఎలాంటి సంబంధం లేని జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టడం అంటే చాలా తప్పు. కేవలం రేవంత్ రెడ్డి మామ అయినంత మాత్రాన ఈ పేరు పెట్టడం అంటే ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజల్ని వంచడం అవుతుంది. కాబట్టి వెంటనే ఈ ప్రతిపాదన ఉపసంహరించుకోవాలి.